నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. పిల్లల కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారా? అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పిల్లలు రావట్లేదని భయపడుతూ ఉంటారు తల్లిదండ్రులు. ముఖ్యంగా అసలు వాళ్ళకి సంతానలేమి లోపం ఉన్న విషయం ఎప్పుడు గుర్తించాలనే విషయాలు చాలామందికి తెలియదు. అసలు ఎగ్జాక్ట్గా ఫెర్టిలిటీ పీరియడ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజులు వెయిట్ చేసినా కూడా ఇంకా పిల్లలు కలగట్లేదు అన్న ఒక బాధ ఉన్నప్పుడు ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనే విషయాలు ఈరోజు మీకు చెప్పడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ నవీన్ గారు. సో ఎండి పాథాలజిస్ట్. డాక్టర్ని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్. సో ఫెర్టిలిటీ గర్భం దాల్చడానికి వేచి ఉండాల్సిన ఎగ్జాక్ట్ టైం పీరియడ్ ఎంత ఉంటుంది? అలాగే కన్ఫర్మేషన్ అంటే అవును నాకు ఎంత ట్రై చేసినా రావట్లేదని వాళ్ళు ఎప్పుడు కన్ఫర్మ్ చేసుకోవాలి?
అయితే మా మామూలు ఇప్పుడు డెఫినేషన్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ, అసలు ఇన్ఫర్టిలిటీ అనేది ఆ టర్మ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఒక్కొక్క కమ్యూనిటీలో ఒకలాగా పెట్టుకుంటారు అనమాట. కొంతమంది ఏంటంటే మూడు నెలలకే పాజిటివ్ రాకపోతే వాళ్ళకి వాళ్ళే ఇన్ఫర్టిలిటీ అని అనుకుంటున్నారు. యాక్చువల్ WHO ఏం చెప్పిందంటే, వరల్డ్ health ఆర్గనైజేషన్ మనం చెప్పింది కాదు, three sixty five days of unprotected sexual intercourse. మళ్ళీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు చాలా స్పెసిఫిక్గా చెప్పినారు, అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు ఒకవేళ అప్పుడు ట్రై చేసినప్పుడు ఎటువంటి అంటే ఓసీ పిల్స్, ఓరల్ కాంట్రాసెప్టివ్స్ కానీ లేకపోతే అదర్ సేఫ్టీ థింగ్స్.
ఇంకో ఇక్కడ three sixty five days waiting పీరియడా లేకపోతే కలిసిన పీరియడా?
మొత్తం ఆ సైకిల్ సైకిల్తో ఎప్పుడన్నా కలిసి వన్ ఇయర్ తర్వాత వాళ్ళు నార్మల్గా వాళ్ళు ట్రై చేస్తున్నప్పుడు అప్పుడు గిట్ట పిల్లలు కాకపోతే ఇన్ఫర్టిలిటీ అంటాం. అయితే చాలామంది ఇక్కడ ఉన్న ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది పర్టికులర్ ఇద్దరు జాబ్ హోల్డర్స్ అయితే మనం కొంచెం లైఫ్లో సెటిల్ కావాలి, ఫస్ట్ సిక్స్ మంత్స్ వద్దు మనకు, అందుకోసం అని చెప్పి కొన్ని కాంట్రాసెప్టివ్ డివైజెస్ వాడుతున్నారు. ఇప్పుడు కాంట్రాసెప్టివ్ డివైజెస్ అంటే మోస్ట్ కామన్గా మనకు ఓసీ పిల్స్ ఒకటి, ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ కానీ లేకపోతే కాండమ్స్ కానీ ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తున్నారు. కానీ అట్లాంటివి ఏమీ యూజ్ చేయకుండా వాళ్ళు వన్ ఇయర్ వరకు ట్రై చేసిన తర్వాత పిల్లలు కాకపోతే ఇన్ఫర్టిలిటీ అంటాం. అప్పుడు హాస్పిటల్కి విజిట్ కమ్మని చెప్తున్నాం. అయితే దీంట్లో మనకు మేము ఎక్కువ చూస్తున్న మెయిన్ కారణాలు ఏంటంటే ఇప్పుడు ఇద్దరికి అమ్మాయి అబ్బాయి ఈక్వల్ కారణాలు. సో ఫస్ట్ లైక్ ఇప్పుడు అబ్బాయి తీసుకున్నట్టయితే ఒకటి ఏంటంటే ప్రెషర్, ఒకటి వర్క్ ప్రెషర్ కావచ్చు, లేకపోతే సొసైటీలో ప్రెషర్ కావచ్చు, ఫైనాన్షియల్ బర్డన్, ఇది మేజర్ ఇంపార్టెంట్ థింగ్. ఇవే కాకుండా మనకి ఏంటంటే ఇంకా కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏంటంటే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, ఏమన్నా స్మోకింగ్ ఉండొచ్చు, ఆల్కహాల్ ఉండొచ్చు, లేకపోతే ఏమన్నా ఇంకేమన్నా డ్రగ్స్, నార్కోటిక్ డ్రగ్స్ ఇప్పుడు the most కా మోస్ట్ కామన్ మనం చూస్తున్నాం ఇప్పుడు. అట్లా ఎన్నో సమస్యలు ఉండొచ్చు. ఎందుకంటే జెనెటికల్ అనేది చాలా తక్కువ మందిలో చూస్తున్న సమస్య, జెనెటికల్ పర్సంటేజ్ ఎక్కువ శాతం మనకు మనమే తెచ్చుకుంటున్న సమస్యలే ఎక్కువ ఉన్నాయి. ఇవి మేల్లో మోస్ట్ కామన్. ఫీమేల్లో అయ్యేసరికి ఇప్పుడు మోస్ట్ కామన్ మనం చూస్తాం థైరాయిడ్, థైరాయిడ్ పీసీఓడి. థైరాయిడ్ ఖచ్చితంగా P C O D and thyroid like friends చూసుకుంటే ఇప్పుడు ఆ రెండు అదొస్తే ఇది వస్తుంది అన్నట్టే ఉంది ఇప్పుడు.
ఇది వస్తే అది వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది.
ఎందుకోసం అంటే స్ట్రెస్ అగైన్, ఇది స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఫ్యాక్టర్. సెకండ్ వచ్చేసి ఎస్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది వాళ్ళలో. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇక్కడ ఎందుకు అవుతుందంటే అది గిట it is related to somewhere like stress induced factor. దీన్నే ఎమోషనల్ ఇన్స్టెబిలిటీ అంటాం. అంటే సొసైటీ వాళ్ళని అడుగుతుంటారు అనమాట, పిల్ల ఎన్ని రోజులు అవుతుంది ఇంకా పిల్లలు కాలేరు, ఈ యొక్క ప్రెషరే మోస్ట్ ఇంపార్టెంట్ ఇబ్బంది పెడుతుంది.
వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతుంది.
ఇంకా కొంతమంది ఏంటంటే ఇంతకుముందు ఎస్ వాళ్ళు ఏవేవో డివైజెస్ యూజ్ చేస్తారు, లైక్ ఓరల్ కంట్రాసెప్టివ్ పిల్స్ ఎక్కువ శాతం. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనే నార్మల్ హార్మోన్స్ ఉంటాయి బాడీలో. ఓసీ పిల్ ఏం చేస్తుంది, ఒక హార్మోన్ని డామినేట్ చేసేసి మనకి ప్రెగ్నెన్సీ రాకుండా చూస్తుంది. ఇప్పుడు మన అది నార్మల్ కావాలి కదా, నార్మల్ కావాలంటే అది కొన్ని రోజులు టైం పడుతుంది. సో అందుకోసమని ఇట్లాంటి ఓసీ పిల్స్ ఇవి వాడుకోకుండా ట్రై టు, ఒకవేళ మీకు వద్దు పిల్లలు కొన్ని రోజులు అనుకుంటే సేఫ్ అండ్ అన్సేఫ్ పీరియడ్ అనేది డాక్టర్ని అడిగి తెలుసుకోండి. దాని ద్వారా మీరు ట్రై చేసిండ్రు అనుకోండి, అప్పుడు ఇవి ఛాన్సెస్ కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. ఇవి మోస్ట్ కామన్ కాజెస్.
అయితే మీరు సజెస్ట్ చేసేది అంటే ఓసీ పిల్స్ అసలు వాడకపోవడం మంచిది.
మంచిది. అట్లీస్ట్ డాక్టర్ని అడిగినాం అనుకో, మనం డివైడ్ చేసి ఇస్తాం వాళ్ళ సైకిల్. మనకు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ట్వంటీ ఫిఫ్త్ ప్రతి మంత్ నాకు వస్తుంది, ట్వంటీ సిక్స్త్ మనం క్యాలిక్యులేట్ చేసి అప్రాక్సిమేట్లీ చెప్తాం అనమాట. ఇవి సేఫ్ పీరియడ్, ఈ డేస్లో మీరు కలవచ్చు, ఈ డేస్ అన్సేఫ్ పీరియడ్, ఈ డేస్లో కలవద్దు అని చెప్తాం, మేమే చెప్తాం. కొంతమందికి particularly one or two months మేము అడ్జస్ట్ కావాలి, లేకపోతే వేరే ప్లేస్కి లొకేట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇవన్నీ చెప్తాం అనమాట. ఇవి ఎక్కువ శాతం మేము చూస్తున్న ఇంపార్టెంట్ కాజెస్. అదే కాకుండా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అవుతున్న ట్రెండ్ ఏంటంటే పీపుల్ పర్టికులర్లీ యంగ్స్టర్స్ ఏంటంటే gym going people anabolic steroids అని చెప్పి చాలా ఎక్కువ తీసుకుంటుండ్రు. ఈ అనబాలిక్ స్టీరాయిడ్స్ ఏం చేస్తాయంటే ఇన్స్టాంట్గా వాళ్ళకి ఇప్పుడు yes it is creating energy, వాళ్ళ మజిల్ పంప్ అంతా ఎక్కువ వస్తుంది. కానీ అది ఎట్లా అవుతుందంటే టెస్టోస్టెరాన్ పైన ఎఫెక్ట్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసరికి స్పర్మ్ కౌంట్ పైన ఎఫెక్ట్ పడుతుంది. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఈ టెస్టోస్టెరాన్ గిట్ట నార్మల్లీ పిల్ రూపంలో తీసుకుంటుండ్రు, మరి బాడీలో ఆల్రెడీ మనకి ప్రొడ్యూస్ అవుతుంది కదా, ఇప్పుడు అది కన్ఫ్యూజ్ అవుతుంది కదా, నువ్వు బయట నుంచి తీసుకుంటున్నావు అంటే లోపల ప్రొడ్యూస్ అయింది ఎక్కడ పోవాలి, automatically it is going to create imbalance. Same thing అమ్మాయిలో ఓసీ పిల్స్ వల్ల ఎట్లయితే రెండు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయో, అబ్బాయిలో కూడా ఈ అనబాలిక్ స్టీరాయిడ్స్ వల్ల ఈ అన్ని ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఇది కూడా one of the most important cause for infertility. So ఇద్దరు మా దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇద్దరిని ఎవాల్యుయేట్ చేస్తాము. ఎవాల్యుయేట్ చేసుకొని ఇన్వెస్టిగేషన్స్ రాస్తాము. అంటే మేల్కి వచ్చేసేసరికి most common like blood test ఒకటి రాస్తాము. దాంతోపాటు సెమన్ టెస్ట్ అనేది చాలా కామన్ వాళ్ళకు, అది ఉన్న ఒకటే టెస్ట్. దాంతోపాటు ఒకవేళ ఈ మధ్యకాలంలో మేము చూస్తుంది ఏంటంటే వెరికోసీల్. ఈ వెరి వారికోసీల్ వారికోసీల్ ఏంటంటే మనకు అబ్బాయికి మామూలుగా స్క్రోటం అంటాం అనమాట.
సరే, ఈ వారికోస్ వెయిన్స్ వల్ల కూడా పిల్లల లేని
వారికోస్ వెయిన్స్ డిఫరెంట్. ఈ వారికోస్ వెయిన్స్ ఏంటంటే మనకు లెగ్లో ఎక్కువ శాతం ఉంటుంది. వారికోసీల్ అనేది పర్టికులర్లీ మేల్లో మనకు టెస్టిస్ అంటాం కదా, ఆ టెస్టిస్ దగ్గర సేమ్ వెజిల్స్ అనేటివి కాయిల్ లాగా ఉబ్బిపోతాయి అనమాట.
అవి ఏమైతుందో దానివల్ల అంటే అవి ఉబ్బిపోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కొంచెం ప్రాపర్గా ఉండకపోవడం వల్ల నెక్స్ట్ ఏమవుతుందంటే ఆ స్పర్మ్స్కి ఏవైతే కావాల్సిన న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు అవన్నీ మనకి బ్లడ్ ద్వారానే పోవాలి కదా. ఇప్పుడు మన బాడీలో ఉన్న న్యూట్రియంట్స్ ఎట్లా పోతాయి? మనం తిన్న ఫుడ్ డైరెక్ట్గా పోదు కదా, దాన్ని ఉన్న వైటమిన్స్ అవన్నీ మనకు అబ్జార్బ్ చేసుకొని బ్లడ్ అవి సర్క్యులేషన్ ద్వారా మొత్తం ఇస్తుంది మనకు. సేమ్ ఇక్కడ ఏమవుతుందంటే వరికోసిల్ కన్స్ట్రిక్ట్ అయిపోతున్నప్పుడు ఆటోమేటికలీ బ్లడ్ సప్లై తక్కువ అయిపోతుంది. అప్పుడు ఆటోమేటికలీ న్యూట్రియంట్స్ అనేవి తక్కువ అయిపోతాయి. అప్పుడు స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గుతుంది, ఒకవేళ ఉన్న స్పర్మ్స్ మూమెంట్ తగ్గుతుంది అనమాట. ఈ వెరికోసిల్ మోస్ట్ కామన్గా ఇప్పుడు మేము చూస్తున్న కేసెస్ ఎక్కువ శాతం ఎందుకు వస్తుంది వారికోసిల్ మోస్ట్ కామన్లీ యంగ్స్టర్స్లో అంటే, ఇంతకుముందు వాళ్ళు ఏం ఫిజికల్ యాక్టివిటీ ఉండదు, ఇప్పుడు ఒకటేసారి ఎక్సెసివ్ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల. అందుకోసమని మేము చూసుకుంటే పర్టికులర్ కొంతమంది బాడీ బిల్డర్స్ పర్టికులర్ ఫిట్నెస్ కాంపిటీషన్లో వాళ్ళు వేస్ట్ బెల్ట్ అని వేసుకుంటారు, సపోర్ట్. అట్లాంటి సపోర్ట్స్ అవన్నీ యూజ్ చేయాలన్నమాట. ఒకటేసారి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు సపోర్ట్స్ యూజ్ చేయాలి, స్లోగా స్టార్ట్ చేసుకోవాలి. ఈ అనబాలిక్ స్టీరాయిడ్స్ వీటి సైడ్ పోవద్దు అనమాట. సో పోకుండా న్యాచురల్ మనకు చాలా ఉన్నాయి ఇప్పుడు, ఎంజైమ్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి, వైటమిన్స్ ఉన్నాయి, ఇవన్నీ తీసుకుంటే సరిపోతుంది. ఇది మేజర్ కాజ్ ఫర్ మేల్స్లో. So semen test, ultrasound, blood test. ఫీమేల్కి వచ్చేసరికి ఫస్ట్ మేము అడ్వైజ్ చేసేది అన్ని బ్లడ్ టెస్ట్లు, hormones like oestrogen, progesterone, A M H, prolactin, luteinizing hormone, growth hormone, ఇవన్నీ ఫీమేల్స్కి అడ్వైజ్ చేస్తాం. దాంతోపాటు స్కాన్, ఎందుకంటే ఈ మధ్యకాలంలో పీసీఓడి are PCOS అంటారు, సో అవి ఎక్కువ చూస్తున్నాం. అది డిటెక్షన్ కోసం అని ఒక అల్ట్రాసౌండ్ రాస్తాము. దాంతోపాటు బ్లడ్ టెస్ట్లో థైరాయిడ్ కోసము అండ్ హీమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది వాళ్ళకి, అది సిబిపి రాస్తాం అనమాట. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్స్. ఇవి అయినాక ఇద్దరిలో ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో ఫస్ట్ వాళ్ళని గైడ్ కౌన్సిల్ చేసుకుంటాము. హార్మోన్స్ సప్లిమెంట్స్ ఏవైతే డిఫిషియన్సీ ఉంటుందో అది ఇచ్చుకొని కరెక్ట్ చేస్తాం. ఫస్ట్ కరెక్ట్ చేసి అప్పుడు ట్రై చేపిస్తాం. అప్పటికీ వాళ్ళకు కావట్లేదు, నిజంగానే ప్రాబ్లం ఉంది అంటే అప్పుడు మనకు ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీ ప్రకారం ఏఆర్టీ అంటాం, అంటే అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ. అంటే ఈ ఐయుఐ కానీ, ఐవీఎఫ్ కానీ, ఇక్సీ కానీ ఇట్లాంటి మెథడాలజీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. సో అప్పుడు వాళ్ళు ఆప్ట్ చేసుకోవచ్చు. సో ఈ మధ్య కాలంలో ఇంకా కొంతమంది ఏంటంటే అవేర్నెస్ ఎక్కువ కావడం వల్ల రీసెంట్గా మాకు ఒక కేసు వచ్చిందంటే అబ్బాయి వాళ్ళకి చెప్తుండ్రు, సార్ మాది మూడో జనరేషన్ వంశపార అంటే మేనరికం సంబంధం చేసుకోవడము, ఫస్ట్ రెండు జనరేషన్లు ఏం కాలేవు, కానీ నాకు భయం ఉంది, ఎందుకంటే మేము కొంచెం చదువుకున్న వాళ్ళం కాబట్టి అడుగుతున్నాము, ఇది నేను ఎట్లా డిటెక్ట్ చేసుకోవాలని అడుగుతున్నాను అనమాట. అప్పుడు వాళ్ళకి ఏం చెప్తామంటే నార్మల్గా ఇప్పుడు ఎట్లా చెప్తాం, వెరీ డిఫికల్ట్ అవుతుందా, పుట్టబోయే బేబీకి జెనెటికల్ అబ్నార్మాలిటీ ఉందా లేదా, అవుతుందా లేదా అంటే ఎట్లా చెప్తాం మనం, సో కష్టం. అందుకని కొన్ని టెస్టులు చేయాలి. అప్పుడు వాళ్ళకి ఏం చెప్తామంటే ఐవీఎఫ్కి వెళ్ళండి అని చెప్తాం. ఐవీఎఫ్లో ఎట్లా టెస్ట్ చేస్తామంటే మనం బయటనే బేబీని తయారు చేస్తున్నాం కదా ఎంబ్రియో, ఆ ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేసే ముందు దాని నుంచి సెల్స్ తీసుకొని అది టెస్ట్ చేస్తాం అనమాట. పీజీటీ అంటాం, ప్రీ జెస్టేషనల్ ఇంప్లాంటేషన్ టెస్టింగ్కి వెళ్తాం. అప్పుడు అది నా ఒక మూడు ఎంబ్రియోస్ మేము తయారు చేస్తాం అనుకుని మూడుకి టెస్ట్కి పంపిస్తాం. దాంట్లో ఏది బెస్ట్ ఉంటే అదే తీసుకొని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇప్పుడు అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది మన దగ్గర.
గ్రేట్ అండి. చాలా విషయాలు అసలు చాలా మందికి తెలియదు.
ఈ మీరు అన్నీ చెప్తుంటే ఇంత టెక్నాలజీ అసలు ఎప్పుడు వచ్చిందని అనిపించింది. And thanks for sharing with us sir. Thank you.